స్వాహ. విష్ణవేద నోమ నారాయణ దేవాసంతనో స్వాహ. విష్ణవేదం నమః. ఓం హ్రాం హ్రీం హ్రోం మహాబలకం ప్రకమాయ శ్రీరామధూతాయ ఆం హ్రీం క్రోం హరివర్కటమరుడాయ స్వాహ. ఆంజనేయాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రోం మహాబల ప్రకమాయ శ్రీరామదూతాయ ఆం హ్రీం క్రోం సదా హోం ఫట్ స్వాహ. శ్రీరామదూతాయ హాం హ్రీం క్రోం హరి మర్కటమర్కటాయ స్వాహ. ఆంజనేయాయ నమః. ఓం హ్రాం హ్రీం హ్రోం మహాబల ప్రకమాయ శ్రీరామదూతాయ ఓం శ్రీం హ్రీం క్లీం సం శరణభవాయ నమః స్వాహ. సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం సం శరణభవాయ నమః స్వాహ. హ్రీం క్లీం సం శరణభవాయ స్వాహ. సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఓం హ్రీం నమో వాసుదేశ్వరాయ బ్రహ్మణే సమస్త వాసుదోషాయ దోషాయ సుఖమారోగ్యమైశ్వర్యాయ ప్రజాపతి కురు కురు స్వాహ. వాసుదేవాయ నమః. కర్కోటకాయ సర్పరాజాయ తన్నో నారాయణ సర్పరాజాయ స్వాహ. దుర్గాయ నమః. అపోపస్పృశ్యాత్. ఒకసారి చేతిలో నీళ్ళు వేసుకోండి. అందరూ కూడా చేతిలో నీళ్ళు వేసుకోండి.
దేవతాత్మానంతరో ఇది కంఠానాదం కృత్వా కుసుమాక్షతాన్ గృహీత్వా. అందరూ కూడా శ్రీ పరమేశ్వర దేవతా ఉద్దిశ్య శ్రీ పార్వతీ పరమేశ్వర దేవతా ప్రీత్యర్థో క్రోధీ నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా చేతులు జోడించుకొని మొట్టమొదటిగా మీ గోత్రం మీ మనసులో చెప్పుకోవాలి. తర్వాత ఆడవాళ్ళైతే మీ భర్త పేరు చెప్పుకోండి. పుత్రికస్య, తర్వాత మీ పిల్లల వాళ్ళ పేర్లు, తర్వాత మీ ఇంట్లో ఉన్న వాళ్ళ సభాత్రకస్య అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే అస్మికారక కారవర్గ సిద్ధాంతేన నానాగోత్రోద్భవస్య నానానామధేయస్య సహకుటుంబస్య సబాంధవస్య చ. అందరూ కూడా చేతులు జోడించి నేను చెప్పినట్టుగా చెప్పాలి అందరూ కూడా. ఓం అస్మాకం సహ కుటుంబానాం సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం మమ ఇహ జన్మని యౌవన కౌమార వార్ధకేషు జాగ్రత్త స్వప్న సుషుప్తీనాం సమస్త పాపానాం అపనోధ ఆహారే ఉద్యోగే వాణిజ్యే దినదిన అపి వృద్ధ్యర్థం మమ పుత్రకస్య యథాశక్తి అద్య మహాశివరాత్రి పర్వదినేన అన్యోన్య మాహేశ్వర సహాయేన సిద్ధ్యర్థం శివ కల్పిత ప్రపంచస్య తవ జీవన మమ జీవన పరమానంద మహాదేవ ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం యథాశక్తి అద్య కరిష్యమానః యథాశక్తి మహాశివరాత్రి పర్వదినేన అన్యోన్య బ్రాహ్మణ మాహేశ్వర సహాయేన పార్వతి పరమేశ్వర కళ్యాణ మహోత్సవ అహం కరిష్యే. అందరూ కూడా చేతులు జోడించుకొని మీ యొక్క కోరికలు ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులు అందరూ కూడా చెప్పుకోండి. ఓం ఇది సంకల్ప్య కుసుమాక్షర శుద్ధోక్తపాత్రే ఋగ్వేదో యజుర్వేద సామవేదో యథర్వణ అంగైతైత అందరమే గజామతమాశ్రిత ధ్యాత్వా. అందరూ కూడా చేతులు జోడించుకొని ఆ యొక్క గణపతిని మనసులో ధ్యానించుకోండి. అందరూ కూడా చెప్పండి, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమో నమః. మొట్టమొదటిగా మనం గణపతి పూజ నిర్వహించుకుంటున్నాం. నమః అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉండాలి. ధ్యానో విఘ్నత్వాంత నివారుణైకదరుణైః నైవేద్యం నైవేద్యో షండలోపేతో నానాభక్షణమన్విత దధీక్షీర కృతోపేతో అమృతఫలోపహార నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. జయ జయ గణనాథ భగవన్ గిరిదాతనుదాత గజవరముఖయుత శివసుతన జతన గజవరముఖయుత శివసుతన జతన పరిపాలక దేవా స్వామిన్ జయ జయ గణనాథ. పుష్పాన్ని సమర్పయామి. భజంత కాపాడు. శుభముహూర్తే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర ధ్యాన సావధాన.
శ్రీమచ్చంకర వామదేవవదన దాపాద దివ్యాంజనో సిద్ధేశ్వరలింగదస్తమప మహాత్మముచ్చైర్వహ పీఠం శ్రీకదలే పురే విరచయ సంబోధ కుంభోద్భవో వర కుర్యా సదా మంగళో సావ శుభలగ్నే సావధాన శ్రీ పార్వతీ పరమేశ్వర ధ్యాన సావ. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. పుష్పమాలికా ముహూర్త శుభముహూర్తో అస్తు. ఓం అత కన్యాదాన సమయేన మహాసంకల్పం పఠిత్వా. ఇప్పుడు మనము ఆ యొక్క పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం భాగంగా మొట్టమొదటిగా గణపతి పూజ నిర్వహించుకున్నాము. అనంతరము గౌరీ దేవత, తర్వాత ఆ యొక్క కంకణ ధారణ, పార్వతీ పరమేశ్వరుల ఆవాహనము, ప్రాణ ప్రతిష్ఠ, అదేవిధంగా కంకణ ధారణము, బాసింగ ధారణము, వరపాదార్చన, ధారణ ముహూర్తాలు ఇప్పటి వరకు కూడా మనం నిర్వహించుకున్నాము. ఇప్పుడు కన్యాదానము. కన్యాదానము అంటే మన గుర్తొచ్చేది ఏంటి అంటే, మనము కన్యను దానం ఇచ్చినప్పుడు వరకట్నం ఇస్తాం అబ్బాయికి, అవునా? వరకట్నం ఇస్తాం కదా. ఇప్పుడు అమ్మాయి తరఫున అబ్బాయి వారికి ఎంత వరకట్నం ఇస్తారు మీరు చెప్పాలి. అమ్మాయి వాళ్ళు అబ్బాయికి ఎంత వరకట్నం ఇస్తారు?
ఎదుర్కొని ఉన్నప్పుడు అక్కడ కొంతమంది ఇక్కడ కొంతమంది ఉన్నారు కదా. ఇప్పుడు కన్యాదానం చేయడం జరుగుతుంది. కన్యాదానంలో భాగంగా ఆ యొక్క కన్యాదానాన్ని చేయాలి అంటే పూర్వకాలంలో గోదానము, హిరణ్యదానము.
లోపల లోపల సంచులు
ఓం శివ శివ హర హర ఉత్తిష్టంతో భూతవిజాత సర్వే భూమివారక ఏదే.